ఐరావత సినీ కల్చర్ సంస్థ ఆధ్వర్యంలో నిర్మితమైన హరికథ సినిమా విడుదల తేదీ పోస్టర్ను తెలంగాణ రాష్ట్ర పాడి, పశుసంవర్ధక, డైరీ, క్రీడా, యువజన, మత్స్యశాఖ మంత్రి డాక్టర్ వాకిటి శ్రీహరి ఆవిష్కరించారు. హరికథ సినిమా నవంబర్ 7వ తేదీన గ్రాండ్గా విడుదలవుతుందని ప్రకటించారు. పూర్తిగా మక్తల్ ప్రాంత వాసులతో రూపొందించబడిన హరికథ సినిమా భారీ స్థాయిలో సూపర్ హిట్ అయి ఈ ప్రాంత వాసులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మంత్రి వాకిటి శ్రీహరి ఆకాంక్షించారు. దర్శకుడు అనుదీప్ రెడ్డితో పాటు నిర్మాతలు రంజిత్ గౌడ్, వివేకానంద, రాఘవేందర్, కవిత అందరూ ఈ ప్రాంత వాసులేనని, చాలా వరకు మక్తల్ నియోజకవర్గంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో అద్భుతమైన లొకేషన్లలో సినిమా ఆవిష్కరించారని, పూర్తిగా కుటుంబ సభ్యులందరూ కలిసి సినిమాను ఎంజాయ్ చేయవచ్చని, నవంబర్ 7వ తేదీన విడుదలవుతున్న హరికథ సినిమాను ఈ ప్రాంతవాసులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వీక్షించి గ్రాండ్ సక్సెస్ చేయాలని కోరారు. చిత్ర దర్శకుడు అనుదీప్ రెడ్డి మాట్లాడుతూ హరికథ సినిమా వినూత్నమైన సినిమా అని, అన్ని వర్గాలకు నచ్చే కుటుంబ ప్రేమ కథా చిత్రమని, ఎక్కడా రాజీ పడకుండా అందరికీ నచ్చేలా తీశామన్నారు. నిర్మాతలు మాట్లాడుతూ దర్శకుడు చెప్పిన కథ చాలా బాగుందని, సినిమా చాలా బాగా వచ్చిందని, నవంబర్ 7వ తేదీన రిలీజ్ అవుతున్న సినిమాను ప్రజలందరూ ఆదరించాలని కోరారు. కార్యక్రమంలో హరికథ సినిమా నటులు కిరణ్, రంజిత్, సజ్జన్, అఖిల్ రామ్, లావణ్య, కీర్తి, భాస్కర్, కృష్ణ, ఇతర సాంకేతిక నిపుణులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఐరావత సినీ బ్యానర్స్ పైన విడుదల కాబోతున్న ఈ సినిమా గర్వంగా చెప్తా ఉన్నా, నా ప్రాంత బిడ్డలు కూడా ఈ స్థాయికి ఎదిగి ఈరోజు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని ఇది రిలీజ్ చేయడం ఈరోజైతే నేను త్వరలో చూస్తా, ఒకరోజు నేను వాళ్ళ అపాయింట్మెంట్ అడిగే స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. సినిమా రంగం వాస్తవంగా చెప్పాలంటే ఒక కళ ఎవరి సొత్తు కాదు. కళాకారుడు దానిలో లీనమై అదే జీవితం అనుకుని తన జీవితాన్ని అర్పితం చేసి ప్రపంచానికి తన కళా నైపుణ్యం ద్వారా ఒక మంచి మెసేజ్ ఇచ్చే సినిమాలు చాలా చూసాం. అటువంటి సినిమాలో ఒకటి మన హరికథ. మరి ఇది కూడా ఈ సినిమా కూడా మంచిగా ఆడాలి. భవిష్యత్తులో మా ప్రాంతం వాళ్ళు కూడా సినిమా రంగంలో కూడా మేమేం తీసుకోమనే విధంగా ఎదగాలని మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తూ, ఖచ్చితంగా మున్ముందు నా నుంచి ఇంకా ఏమైనా అవసరం ఉంటే కూడా మరి మా కోమటిరెడ్డి వెంకట గారి సినిమాటోగ్రఫీ మంత్రి కాబట్టి మా ద్వారా మా ప్రాంత పిల్లలు కూడా ఈ విధంగా ఎదగడానికి తోడ్పాటు ఇచ్చే విధంగా ఏ అవకాశం వచ్చినా కూడా నిరభ్యంతరంగా ఖచ్చితంగా వాళ్ళ వెంబడి ఉంటానని తెలియజేస్తూ హరికథ మంచిగా ఆడాలని.